Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మన యొక్క ధ్యానము, ప్రభు వాక్యము ఏమిటంటే, దేవుడు సర్వమును చూచుచున్న దేవుడు. ఆయనకు అసాధ్యమైనది లేదు, ఆయనకి కానరానిది ఏమీ లేదు. ఆయన సర్వాంతర్యామి, సర్వము కూడా ఆయన కృపగల హస్తాలతో ఆయన చూపులు సర్వము వ్యాపించి ఉన్నవి. ఆయనకు కాన కానరాకుండా మనం ఎక్కడికైనా వెళ్ళగలమా అంటే నెవర్. ఎక్కడికి కూడా మనం వెళ్ళలేము. ఎక్కడికి వెళ్ళినా ఆయన సమస్తమును కూడా వ్యాపించి ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిది కీర్తనలో ఎనిమిది తొమ్మిది వచనం మనం చూసినట్లయితే, నేను ఆకాశమునకు ఎక్కినాను, అక్కడ ఉన్నావు. నేను పాతాళములో పండుకునినను, అక్కడను ఉన్నావు. వేకు రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతంలో నివసించినను, అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, కుడి చెయ్యి నన్ను పట్టుకొనునని కీర్తనకారుడు చెప్పడం జరిగింది. ప్రతి చోట ఆయన లేనిది ఎక్కడ లేదు. ఒకవేళ నువ్వు చీకటి గదిలో దాక్కుంటావా, అక్కడను ఆయన ఉన్నాడు. బంకర్లో దాక్కుంటావా, అక్కడను ఉన్నాడు. ఆయనని ఆయన లేని చోటు అనేది ఎక్కడ లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా. కనుక ఆయన ఆయనకు మన రహస్యం ఏంటో క్లియర్గా చూపించేవారుగా మనం ఉండాలి. మన యొక్క హృదయాంతరంగములో వచ్చే ఆలోచనను కూడా ఆయన గ్రహించగలడు. కనుక మన రహస్యంలో మనం ఎలా ఉండగలుగుతున్నాం, మన రహస్యం ఏంటో ఎవరికి తెలియదు, మనకొకరికే తెలుసు. కానీ ప్రభువుకు తెలుసు మన యొక్క రహస్యము. ఎవ్వరికి తెలియకుండా మనం చేస్తున్నటువంటి పనులేంటో ఖచ్చితంగా దేవుడు చూస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణము ఇప్పుడు ఈ మాటలు వింటుండగా మీరు ఏ ఆలోచన కలిగి ఉన్నారో ఆ ఆలోచన కూడా ఆయనకి తెలుసు. ఈ క్షణంలో ఈ వాక్యం వింటుండగా మీరు ఏం ఏమైతే ఆలోచన కలిగి ఉన్నారో సమస్త ఆలోచనలను ఆయన గ్రహించగలడు. నీ నా చరిత్రను ఆయన ఓపెన్ చేయగలడు. మనం ఏంటో ఆయనకి తెలుసు. ముప్పై మూడో కీర్తన పదమూడవ వచనంలో ప్రభు మాట, యెహోవా ఆకాశముల నుండి కనిపెట్టుచున్నాడట, ఆయన నరు నరులందరినీ దృష్టించి ఉన్నాడట. ఆయన ఉన్న స్థలములో నుండి భూలోక నివాసులందరినీ చూస్తూ ఉన్నాడు. ఆయనకు కానరానిదంటూ ఏమీ లేదు, సమస్తము కూడా ఆయనకు తెలుసు. భక్తుడైన దావీదు పాపం చేసి నన్ను ఎవరూ చూడలేదు, సీక్రెట్గా చేశాను, ఇది ఎవరికి తెలియదు అని చేతులు దులిపేసుకోవాలని అనుకున్నాడు. కానీ దావీదు చేసినటువంటి పాపాన్ని బత్షెబా భర్త అయినటువంటి ఉరియా మీదకు తోసేయాలనుకున్నాడు. ఉరియాని రప్పించాడు యుద్ధభూమి నుండి. కానీ యురియా నీతిమంతుడు గనుక దావీదు యొక్క ప్లాను సాగలేదు. ఒక విధంగా చెప్పాలంటే దావీదు చేసిన పాపాన్ని ఉరియా చూడలేదు, ఇంకా ఎవరూ చూడలేదు, కానీ దేవుడు చూశాడు. దేవుడు చూసిన దేవుడు మౌనంగా ఏం ఉండలేదు. ఆయన యొక్క ప్రవక్తను పంపించి, నాతాను ప్రవించి లెఫ్ట్ అండ్ రైట్ దావీదుకి ఇచ్చి చాలా వేదనకు గురి చేశాడు దావీదుని. దావీదు చేసినటువంటి మర్డర్ను బట్టి దావీదుని ఎలా కొట్టాలో దేవుడు అలా కొట్టాడు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఒంటరిగా వేరే వేరే చోట్ల ఉండొచ్చు, తల్లిదండ్రులకి విడిచి మనం దూరంగా ఉండొచ్చు, భర్తని విడిచి దూరంగా ఉండొచ్చు, భార్యని విడిచి దూరంగా ఉండొచ్చు. కానీ మన యొక్క రహస్యాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నామో సమస్తము కూడా దేవునికి తెలుసు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వేంటో ఇప్పుడు ఆయన గ్రహించగలడు. ఆయనకి తెలుసు. నాకు తెలియకపోవచ్చు, నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు. ఆయనకు సమస్తము కూడా ఎరుక, ఆయనకు తెలియదంటూ ఏమీ లేదు. నరులందరిని చూసి ఆయన బాధపడుతుంటాడు. అయ్యో నా కుమారుడు, అయ్యో నా కుమార్తె ఆ పాపాన్ని వైపుకి వెళ్ళిపోతుంది, ఆ పాపపు ఉచ్చులో వెళ్ళిపోతుంది అని దేవుడు వెనకకి లాగడు. ఆలోచనిస్తాడు. ఆ ఆలోచన ద్వారా తప్పించాలని ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ ఆలోచన మనకి ఎక్కదు కదా, మన బుర్రకు పనిచేయదు కదా. ఎందుకంటే మంచి ఎప్పుడు కూడా చాలా షార్ప్గా ఉంటుంది, దాన్ని ఎవరి వైపుకి వెళ్ళరు. చెడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కనుక దాంట్లో పడిపోతాం. పడిపోయిన సమయంలో దేవుడు వెనకకు లాగడు. నీ నిర్ణయం నీది, నీ ఇష్టం అని దేవుడు విడిచిపెడతాడు. అలాగే ఆదాము అవ్వ మన వాళ్ళ ఆదామును అవ్వను మనం తీసుకుంటే దేవుడు తినొద్దన్న పండుని అవ్వమ్మ చెప్పాడు వాళ్ళకి, మీరు ఈ పండుని తినిచో చస్తారని. కానీ అపవాది శోధించటం వల్ల ఆ పండుని తినేశారు. ఆ తినేసే ముందు అపవాది వారి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు దేవుడు చూడలేదా వారిని? ఖచ్చితంగా చూస్తాడు, కానీ విడిచిపెట్టాడు. ఆ తర్వాత తినేసిన తర్వాత దేవుడు ఎంటర్ అయ్యి వారిని శిక్షించినట్లుగా మనం చూస్తాం. మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాము, జనులలో కలిసి ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాము, అన్నీ కూడా యేసయ్యకి తెలుసు. నా ప్రియ సహోదరి సహోదరుడా, బాధాకరం విషయం ఏంటో తెలుసండి, అన్నీ తెలుసుండి కూడా మనం పాపం చేస్తాం. అదే మానవుని యొక్క పాపపు నైజము.
మన బలహీనత తెలుసుండి కూడా తప్పులు చేసి దేవుని నామానికి అపకీర్తి తెచ్చేవారుగా మనం ఉంటున్నాం. దేవుణ్ణి బాధపరిచేవానిగా ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచేవానిగా మనము అవుతున్నాం. నువ్వు ఏ ఆలోచన కలిగి ఉన్నావో అది మంచా చెడా, మేలా కీడా అంటే నీవు ఏ ఆలోచన కంటావో ఆ ఆలోచన నీకు రాకముందే నువ్వు ఏ ఆలోచన కలిగి ఉంటావో దేవునికి సమస్తము తెలుసు. నీ భర్తకు, నీ భార్యకు, నీ తల్లిదండ్రులకు నువ్వు ఏం చేస్తున్నావో తెలియకపోవచ్చు, కానీ సమస్తము చూస్తున్న దేవుడికి అన్నీ తెలుసు. వారికి నువ్వు జడ జడియపోవచ్చు, నీ తల్లిదండ్రులకు, నీ భర్తకు, నీ భార్యకు నువ్వు జడ జడవకపోవచ్చు, కానీ దేవునికి జడువు, దేవునికి భయపడు, దేవునికి వణుకుతో నా తండ్రి నన్ను చూస్తున్నాడు, ఏ పాపమును నేను చేయను, నా తండ్రి నామానికి అపకీర్తి తేను అని నువ్వు ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటావో, ఎప్పుడైతే ఆ భయము భక్తి దేవుడి మీద ఉంటుందో పాపం వైపుకు నువ్వు వెళ్ళవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పాపాన్ని నువ్వు టచ్ చేయవు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు చాలా పరిశుద్ధంగా ఉంటావు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు చాలా క్లియర్గా ఉండగలుగుతావు. మానవునికి ఎవరో ఒకరి భయం ఉండాలి. అది దేవుని భయం అన్న ఉండాలి, మనుషుల భయం అన్న ఉండాలి. మనుషుల భయం మనకు కొంతకాలమే, మనుషులు చూడొచ్చు చూడకపోవచ్చు, కానీ సమస్తము చూస్తున్న దేవుని యొక్క భయం నీకుంటే నువ్వు ఏ పాపం వైపు వెళ్ళవు. ఆ భయమే లేకపోతే నువ్వు ఆ పాపాన్ని కంటిన్యూ చేస్తావు, విచ్చలవిడితనానికి అలవాటైపోతుంది, పాపములోని పడిపోయి ఇంకా పాప ఊబి నుంచి నువ్వు లేవలేవు. జాగ్రత్త. దేవుని పట్ల దేవుడు ఆకాశమునకు కన్నులెట్టాడు. మనం ఎక్కడ ఉన్నప్పుడు కూడా, ఏ మార్గంలో ఉన్నప్పుడు కూడా, ఏ చోట ఉండి మనం ఏం చేస్తున్నప్పుడు కూడా ఆకాశము నిండా దేవుని యొక్క కళ్ళు ఉన్నాయి. ఆయన కనుచూపు నుంచి మనం ఎక్కడ కూడా తప్పించుకోలేం. పోలీసులు తప్పించుకోవచ్చు, నువ్వు ఇంకా ఎవరికైనా తప్పించుకోవచ్చు, నువ్వు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోవచ్చు, ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పోలీసులు ఇంకా రకరకాల వ్యక్తులు నేను ఆ పట్టుకోలేకపోవచ్చు. కానీ దేవుడుకు నువ్వు ఎక్కడున్నావో, నువ్వేంటో, నీ పరిస్థితి ఏంటో ఆయనకి చాలా క్లియర్గా తెలుసు. కనుక దేవునికి తెలియదని తెలి తెలియనిదంటూ ఏమీ లేదు. నీ నా రహస్య పాపాన్ని, నీ నా రహస్యమును మనము దేవునికి పరిశుద్ధంగా పవిత్రంగా ప్రభుకి మనంతటగా మనంగా సమర్పించుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరినీ పేరు పేరున దీవించండి అయ్యా. ఏ పాపంలోనికి వెళ్లకుండా నీవే కాపాడండి అయ్యా. సర్వము వ్యాపించిన సర్వాంతర వ్యామివి నాయన, నీకు అసాధ్యమైనది లేదు. నువ్వు లేని చోటు లేనే లేదయ్యా. నాయన, నీ కృపగల హస్తాలతో నీ కుమారునిగా, నీ కుమార్తెగా, నీ నామానికి కీర్తి తెచ్చేవానిగా ఉండాలి తప్ప అపకీర్తి తెచ్చేవానికి నేను ఎప్పుడూ ఉండకూడదని ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరు గ్రహించుకుని నేను పాపమునకు అల్లంత దూరంలో జీవించే భాగ్యాన్ని నా సహోదరి సహోదరులకు మీరే అనుగ్రహించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి. ఆమేన్. God bless you.